సింద్బాద్ ఏడవ చివరి సముద్రయానం. ఇక నేను సముద్రయానాలు చేయదలచలేదు. నాకు వయసు పైన పడుతున్నది. ఇంటి పట్టున ఉండాలనిపిస్తున్నది తప్ప ఏళ్ల తరబడి దేశం కాని దేశాలలో ఉండడానికి మనసు ఇష్టపడడం లేదు. ఒక జన్మకి పడదగినన్ని కష్టాలు పడ్డాను. ఇక చాలు. బాగ్దాద్ నగరంలో నాకంటే ధనికుడు లేడు. ఖలీఫా నన్ను అప్పుడప్పుడు పిలిపించి నా అనుభవాలు వింటూ ఉండేవాడు. ఒకనాడు ఇలాగే హారూన్ ఆల్ రషీద్ నన్ను పిలిపించాడు. నేను నా సముద్రయానాల కథలు చెప్పడానికి సిద్ధమవుతుండగా ఆయన నాతో, సింద్బాద్, ఆ ఇథియోపియా రాజుకు నేను సమాధానం రాశాను. ఆయనకు కొన్ని కానుకలు కూడా సిద్ధం చేశాను. వీటిని నీవే ఆయనకు చేర్చాలి. అక్కడికి దారి నీకు తెలిసినట్లు మరొకరికి తెలియదు. అదీ కాక నిన్ను మళ్ళీ చూసి ఆయన చాలా సంతోషిస్తాడు కూడా. నువ్వు ఇవాళ్లే ప్రయాణం కావాల్సి ఉంటుంది. మన జవాబు కోసం ఆ రాజును వేచి ఉంచడం భావ్యం కాదు అన్నాడు. నాకు కళ్ళు మసకలైనట్టయింది. కంగారులో పడిపోయాను. కానీ ఖలీఫాకు కోపం వచ్చిపోతుందని నా భావాలను అణిచిపెట్టుకుని ప్రయాణానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాను. ఆయన నాకు దారిబత్తం కింద 10,000 దీనారాలు ఇచ్చాడు. తాను స్వయంగా ఇథియోపియా రాజుకు రాసిన జాబు, ఆయనకు అందజేయవలసిన బహుమానాలు నా పరం చేశాడు. వీటిలో ఒక ఎర్ర మఖమల్ పరుపు, మరి రెండు వేరే రంగుల మెత్తలు, 100 తానుల సిల్కు, తెల్ల కురువింద రత్నాలతో మలిచిన ఒక కూజ, మేలైన అరబ్బీ గుర్రాలు ఉన్నాయి. ఏమాత్రం ఇష్టం లేకుండానే నేను బాగ్దాద్ నుంచి బయలుదేరి బస్రా వెళ్ళి అక్కడ ఒక నౌక పట్టుకున్నాను. 2 మాసాల పాటు సముద్రయానం చేసి ఇథియోపియా రాజుండే దీవి చేరాను. ఖలీఫా ఇచ్చిన జాబు బహుమతులు ఆయనకు అందజేశాను. ఆ రాజు ఖలీఫా ఔదార్యాన్ని ఎంతగానో మెచ్చుకుని నన్ను చాలా కాలం అక్కడే ఉండిపోమ్మని నిర్బంధించాడు. నేను కొద్ది రోజులు మాత్రమే ఉండి తర్వాత ఆయన వద్ద సెలవు పుచ్చుకొని ఆయన మళ్ళీ ఇచ్చిన బహుమానాలతో మళ్ళీ నౌకలో ఎక్కి బస్రాకు బయలుదేరాను. గాలి అనుకూలంగా ఉండడం చేత తిరుగు ప్రయాణం సుఖంగా సాగింది. దారిలో సీన్ దీవిలో వర్తకులు క్రయ విక్రయాలు చేశారు. ఆ దీవిని వదిలిన వారం రోజుల అనంతరం ఒకనాడు పెద్ద వాన సాగింది. మా సరుకుల బేళ్లు తడిసిపోతాయని వాటిపై కాన్వాస్ కప్పి ప్రయాణికులు అందరం అల్లాను స్మరించాం. ఈ లోపల సరంగు తెరచాప స్తంభం ఎక్కి చాలాసేపు అన్ని వైపులా పరీక్షించి చూశాడు. ఆయన కిందికి దిగి వచ్చేసరికి ఆయన ముఖం పాలిపోయి ఉంది. ఆయన మాకేసి నిర్జీవంగా చూసి నిశ్శబ్దంగా గడ్డం పీక్కోసాగాడు. మేమంతా ఆయన దగ్గరికి పరిగెత్తి ఏమిటేమిటి అని అడిగాము. అల్లాను ప్రార్థించండి, మనని ఉద్ధరిస్తే ఆయన ఉద్ధరించాలి, లేదా ఒక్కో శోకం పెట్టి అప్పగింతలు చెప్పుకోండి. ఎందుకంటే మనం దోవ తప్పి ఇంతవరకు ఎవరూ రాని మారుమూల సముద్రంలో వచ్చి పడ్డాం అన్నాడు సరంగు.
తర్వాత ఆయన తన సంచిలో నుంచి డబ్బీ తీసి పొడుం పీల్చి ఒక పుస్తకం తీసి అందులో చూసి, ఆహా, నేను అనుకున్నంత అయింది. ఆ కనిపించే తీరం చాలా ప్రమాదకరమైనది. ఆ తీరాన భయంకరమైన జంతువులు, ఘోర సర్పాలు ఉంటాయి. సముద్రంలో నౌకలను మింగజాలినంత పెద్ద తిమింగలాలుంటాయి. మీ అందరికీ ఉన్న విషయం చెప్పేశాను, ఇక సెలవు అన్నాడు. ఆయన ముగించాడో లేదో మా నౌక ఇంత ఎత్తున ఎగిరి మళ్ళీ నీటి మీద పడింది. మా గుండెలు ఆగిపోయినట్టయింది. సముద్రమంతా తెరులుతున్నట్టు కనిపించింది. దీనికి కారణం మూడు తిమింగలాలు. అవి కొండల్లాగా ఉన్నాయి. మా నౌకను తరుముతూ వస్తున్నాయి. వాటిలో కల్లా పెద్దది తన నోటిని కొండలోయలాగా తెరిచి మా నౌకను అందుకున్నది. నౌక దాని నోట పడేలోపుగా నేను సముద్రంలోకి గెంతేశాను. నేను నీటిలో పడిన మరుక్షణం ఆ తిమింగలం నౌకను మింగేసింది. ఆ తరువాత మూడు తిమింగలాలు నీటిలో మునిగి తమ దారిని తాము వెళ్ళిపోయాయి. ఆ తిమింగలం నౌకను కొరికినప్పుడు బయటపడిన ఒక చెక్క మీదికి ఎగబాకి సముద్రంలో చాలాసేపు అటు ఇటు కొట్టుకుని చివరకు ఒక లంక మీదికి వచ్చి పడ్డాను. ఆ లంకలో ఫలవృక్షాలున్నాయి. వేగంగా ప్రవహించే ఒక నది కూడా కనిపించింది. ప్రయాణానికి ఈ నదిని ఉపయోగించుకుందామనుకున్నాను. ఎందుచేతనంటే రత్నాల దీవి నుంచి నన్ను రక్షించినది నదే. ఈ నది నన్ను రక్షిస్తే సరే సరి, లేకపోతే ఇంతటితో నా కష్టాలన్నీ ఈడేరుతాయి. ఇదే ఆఖరి ప్రయాణం అవుతుంది. ఇలా అనుకుని కొన్ని పళ్ళు కోసుకు తిని ఒక చెట్టు కొమ్మలు పోగు చేసి తెప్ప తయారు చేసుకున్నాను. అది అసలైన అగరు చందనం చెట్టు అని నాకు అప్పట్లో తెలియదు. కొమ్మలను కలిపి కట్టడానికి తాళ్లైనా లేవు. బలమైన లతలు తెంపుకొచ్చి వాటితో తెప్ప తయారు చేశాను. దాని మీద పళ్ళు పోగు చేసుకున్నాను. నేను తెప్ప మీద ఎక్కి ఒడ్డు నుంచి తోశానో లేదో అది బాణంలాగా ప్రవాహాన పడి పరిగెత్తసాగింది. ఆ వేగానికి నేను తల తిరిగి పళ్ల కుప్ప మీద పడిపోయాను. కొంత దూరం వెళ్ళేసరికి నాకు ఎడతెగని పెద్ద హోరు వినిపించసాగింది. నది నురుగులు కక్కుతూ ప్రవహిస్తున్నది. దాని వేగం చెప్పతరం కాదు. ముందుకు చూస్తే కొంత దూరాన నది అకస్మాత్తుగా అయిపోయినట్టు కనబడింది. అక్కడ ఒక పెద్ద జలపాతం ఉన్నట్టు, నాకు వినపడే హోరు దానిదే అయినట్టు, నా తెప్ప శరవేగంతో ఆ జలపాతాన్ని సమీపిస్తున్నట్టు వెంటనే నేను గ్రహించగలిగాను. నాకు ఆయువు మూడింది. జలపాతం వెంట పడేటప్పుడు నా శరీరం చితికిపోవడం కళ్ళారా చూడడానికి మనసొప్పక తెప్పను గట్టిగా వాటేసుకొని కళ్ళు మూసుకుని పడుకున్నాను. ఆఖరి క్షణంలో నా మనసు భగవంతుడి మీద లగ్నమై ఉంది. నా తెప్ప జలపాతం అంచుకు వచ్చి ఒరిగింది కూడాను. ఆ సమయంలో ఆకస్మికంగా అది కదలడం మానేసి అలాగే ఉండిపోయింది. నేను విస్మయంతో కళ్ళు తెరిచి చూద్దును కదా, ఒక పెద్ద వలలో నేను నా తెప్ప చిక్కి ఉన్నాం. దాన్ని మా మీదికి విసిరిన వాళ్ళు ఒడ్డున ఉన్నారు. వాళ్ళు వలను లాక్కుని నన్ను నా తెప్పను ఒడ్డుకు చేర్చారు. నేను కొన ప్రాణంతో చలికి వణుకుతూ ఒడ్డున పడుకుని ఉన్నాను. తెల్లటి గడ్డం గల ఒక వృద్ధుడు నన్ను దయగా పలకరించి నా మీద వెచ్చని బట్టలు కప్పాడు. ఆయన నా శరీరమంతా మర్దన చేశాడు.
ఆయన చేసిన ఉపచర్యలతో నాకు మళ్ళీ కాస్త బలం వచ్చింది. నేను లేచి కూర్చున్నాను. కానీ నా నోట మాట రాకుండా ఉంది. ముసలాడు నన్ను పట్టుకుని స్నానశాలకు నడిపించుకుపోయి అక్కడ చక్కగా స్నానం చేయించాడు. నా వంటికి సుగంధ తైలాలు మర్దన చేయించాడు. తర్వాత నన్ను తన ఇంటికి తీసుకుపోయాడు. ఇంటి వాళ్ళంతా నన్ను ఎంతో స్నేహభావంతో చూశారు. కూర్చోవడానికి మంచి ఆసనం ఇచ్చి తృప్తిగా భోజనం పెట్టారు. తర్వాత ఆ గృహస్థు నాకు ఒక గది చూపి నాకేమైనా కావలిస్తే చూడడానికి కొందరు బానిసలను ఉంచి తన పని మీద తాను వెళ్ళాడు. ఈ విధంగా 3 రోజులు గడిచాయి. నన్ను ముసలివాడు కానీ ఇతరులు కానీ ఒక్క ప్రశ్న కూడా అడగలేదు. ఈ 3 రోజులలో నేను మళ్ళీ ఎప్పటి మనిషిని అయ్యాను. నాలుగో రోజున వృద్ధుడు నా దగ్గరికి వచ్చి, మీకు ఏ లోపము కలగడం లేదు కదా, అల్లా అనుగ్రహం వల్ల నేను ఆ సమయానికి అక్కడ ఉండి మిమ్మల్ని ఆపద నుంచి కాపాడగలిగాను. ఇంతకు మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అన్నాడు. నేను ఆయనకు కృతజ్ఞతాభివందనాలు తెలుపుకొని నా కథ యావత్తూ చెప్పాను. నేను వర్తకుణ్ణని, చాలాసార్లు సముద్రయానాలు చేశానని చెప్పాను. ఆయన ఒక గంటసేపు నేను చెప్పిందంతా విని, అయితే నా మాట విని మీ సరుకు వెంటనే అమ్మేయండి, ఎందుకంటే అది చాలా మేలు రకమైనది, ఇక్కడ దానికి మంచి గిరాకీ కూడా ఉంటుంది అన్నాడు. ఈ మాటలు విని నేను నిర్ఘాంతపోయాను. ఆయన ఏ విషయం మాట్లాడుతున్నది నాకు తెలియలేదు. ఎందుకంటే నేను కట్టుబట్టలతో వచ్చి పడ్డాను. నా వెంట సరుకేమీ లేదు. అయినా నేను ఆ మాటను వెంటనే పైకి అనేయక అలాగే చూద్దాంలేండి అన్నాను. మళ్ళీ ఆలస్యం ఎందుకు, మనం ఇప్పుడే బజారుకు వెళ్ళి సరుకు అమ్మేద్దాం, మంచి ధర వస్తే సరే సరి, లేకపోతే సరుకును నా గిడ్డంగి నుంచి కదిలించనే వద్దు అన్నాడు ఆయన. మీ ఇష్టం బాబుగారు, నేను మీ చేతిలో వాణ్ణి, మీరు ఎలా చేస్తే బాగుంటుందని తోస్తే అలాగే చేసేయండి, నాతో చెప్పవలసిన అవసరం కూడా లేదు అన్నాను లోపల ఆశ్చర్యపడుతూనే. తర్వాత ఇద్దరము కలిసి బజారుకు వెళ్ళాం. మేము అక్కడికి వెళ్ళాక నా ఆశ్చర్యం చూసి తీరాలి. అక్కడ నా తెప్ప ఉన్నది. దాన్ని దళారులు వర్తకులు పరీక్షిస్తున్నారు. యా అల్లా, అద్భుతమైన చందనం, నేనెప్పుడు ఇంత మంచిది చూసి ఉండలేదు అనే మాటలు వినపడుతున్నాయి. నా సరుకు ఏమిటో నాకు తెలిసి వచ్చింది. నేను పైకి గుంభనంగా ఉండిపోయాను. వృద్ధుడి అనుమతితో వేలంపాట ప్రారంభమైంది. మొదటి పిలుపు 1000 దీనారాలు. వృద్ధుడు 2000 అన్నాడు. ఇంకెవరో 3000 అన్నారు. పాట 10,000 దాకా పెరిగాక వేలం వేసేవాడు నా కేసు తిరిగి 10,000కు కొట్టేయమంటారా అని అడిగాడు. నేను వల్ల కాదన్నాను. అప్పుడు వృద్ధుడు నా కేసు తిరిగి, బాబు, ఇంతకంటే ధర పెగలదు, అసలే వ్యాపారం ఇప్పుడు అంతంత మాత్రంగా ఉంది, కావాలంటే మరొక 100 చేసి నేనే సరుకు తీసుకుంటాను అన్నాడు. బాబుగారు, మీరే తీసుకునేట్టుంటే తప్పక తీసుకోండి, నే కాదంటానా అన్నాను. వృద్ధుడు నా తెప్పను తన బానిసల చేత గిడ్డంగికి పంపేశాడు. మేమిద్దరము ఇంటికి వచ్చేశాము. ఆయన నాకు 10,100 దీనారాలు ఒక ఇనుప పెట్టెలో పెట్టి ఇచ్చాడు.
తర్వాత మేమిద్దరము సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశాం. అప్పుడు వృద్ధుడు నాతో, బాబూ, నాకు మగపిల్లలు లేరు, ఒకతే ఆడపిల్ల ఉంది. నా ఆస్తికంతకు అదే వారసురాలు. నాకు బోలెడంత వర్తకమే కాక ఈ ఊళ్ళో అనేక పదవులు కూడా ఉన్నాయి. నువ్వు నా కూతుర్ని వివాహం చేసుకున్నావంటే నా ఆస్తి నా పదవులు నీకే దక్కుతాయి. నువ్వు సుఖంగా ఉండవచ్చు. ఏమంటావు? నా కూతుర్ని పెళ్ళాడి ఇక్కడే ఉండిపోవడం సమ్మతమేనా అని అడిగాడు. నేను తల వంచి ఏమీ జవాబు చెప్పలేదు. పోనీ కనీసం నా జీవితాంతం వరకునైనా ఇక్కడే ఉండిపో, ఆ తర్వాత నీ భార్యతో సహా మీ దేశం వెళ్ళిపోదువు గాని అన్నాడు వృద్ధుడు. బాబుగారు, మీ మాట ఎలా కాదనేది అని జవాబిచ్చాను. వృద్ధుడు వెంటనే ఖాదీని పిలిపించి సాక్షుల సమక్షాన నాకు తన కుమార్తెకు వివాహం చేసేశాడు. గొప్ప విందు జరిగింది. అప్పుడే నేను నా భార్యను మొదటిసారి చూశాను. ఆమె చాలా ఆకర్షవంతమైనదే కాక ఆమె వంటిన వేలకు వేలు దీనారాలు ఖరీదు చేసే నగలు దుస్తులు ఉన్నాయి. మేమిద్దరము చాలా కాలం పాటు అన్యోన్యంగా కాపురం చేశాము. చివరకు నా మామగారు చనిపోయాడు. ఆయన ఉత్తరక్రియలు వైభవంగా జరిపాము. ఆయన ఆస్తి బానిసలు నాకు సంక్రమించారు. నగరంలో ఉండే వర్తకులంతా నా మామగారి స్థానంలో నన్నే తమ పెద్దనుగా గౌరవించారు. అందుచేత నేను అక్కడి ఆచార నియమాలను మరింత శ్రద్ధగా పాటించవలసి వచ్చింది. ఏటా వసంత ఋతువులో ఈ నగరంలో ఒక చిత్రమైన ఘటన జరుగుతుందని నాకు తెలియవచ్చింది. ఒక రోజల్లా ఇక్కడి పురుషులకు రెక్కలు ఏర్పడతాయట. వారు వాటి సహాయంతో ఆకాశంలోకి ఎగిరిపోయి అవి ఉన్నంత వరకు దిగిరారు. ఈ రెక్కలు స్త్రీలకు పిల్లలకు మొలవవు. అందుచేత వారు మాత్రం నగరంలోనే ఉండిపోతారు. ఇది మొదట నా చెవులకు విడ్డూరంగా వినిపించింది. కానీ కాలక్రమాన పరిపాటి అయిపోయింది. అయితే కాలక్రమాన ఒకందుకు నేను విచారించసాగాను. ఈ నగరంలో ఏడాదికి ఒకసారి రెక్కలు మొలవని మగవాణ్ణి నేనే. మిగిలిన వాళ్ళంతా ఆకాశంలోకి ఎగిరిపోగా ఆడవాళ్లతో పిల్లలతో పాటు నేను కూడా నగరంలోనే ఉండిపోయేవాణ్ణి. ఇది చూసి సిగ్గేసి రెక్కలు ఎలా వస్తాయని ఎందరినో అడిగాను. కానీ ఒక్కరూ చెప్పలేదు. వారికి చెప్పడం ఇష్టం లేదో లేక ఆ రహస్యం వారికే తెలియదో నాకు మాత్రం ఇదొక తీరని విచారమైపోయింది. ఆ నగరంలో ఒక వర్తకుడు ఉన్నాడు. అతను నాకు అనేక విధాల రుణపడి ఉన్నాడు. ఒకనాడు అతనితో నేను రహస్యంగా, ఏమోయ్, ఈసారి నువ్వు ఎగిరేటప్పుడు నేను నిన్ను వాటేసుకుంటాను, నన్ను కూడా పైకి తీసుకుపో అని. ఇన్ని సముద్రయానాలు చేశాను కానీ గాలి ప్రయాణం ఎన్నడూ చేయలేదు. నాకు ఈ ఉపకారం నువ్వు చేసి తీరాలి అన్నాను. మొదట అతను ఒప్పుకోలేదు. కానీ కొంత ఉబ్బేసినాక సరే అని అన్నాడు. నేను పరమానందంతో ఈ సంగతి నా భార్యకు చెప్పి అతను ఎగిరిపోయేటప్పుడు అతని నడుము వాటేసుకున్నాను. ఇద్దరము గాలిలోకి ఎగిరాం. మేము సూటిగా ఆకాశంలోకి వెళ్ళిపోయాం. కొంతసేపు అయ్యాక నాకు స్వర్గం సమీపంలో ఉన్నట్టు, అక్కడ గంధర్వ గానం వినిపించినట్టు తోచింది. నేను వెంటనే అల్లా, ఏమి నీ మహిమ అన్నాను. ఈ మాటలు నా నోట వచ్చాయో లేదో మరుక్షణమే నన్ను పైకి తీసుకుపోయిన వర్తకుడు నాతో సహా రాయి పడ్డట్టు కింద పడసాగాడు. మేమిద్దరము కింద పడి చితికిపోతామని నాకు భయం వేసింది. కానీ అదృష్టవశాత్తు మేమొక కొండ శిఖరాన్ని దిగాం. రెక్కలు గలవాడు నాకేసి ఒక విషపు చూపు చూసి నన్ను అక్కడే వదిలేసి తాను ఎటో ఎగిరిపోయాడు. నేను విచారంగా ఒక రాయి మీద కూర్చుని, నిజంగా నాది ఎటువంటి జన్మ, ఒక ఆపద గడిచి గడవకుండానే మరొకటి ఎదురవుతున్నది అనుకున్నాను. ఈ చిక్కులో నుంచి బయటపడే మార్గం ఏమిటా అని నేను ఆలోచిస్తూ ఉన్నంతలో ఇద్దరు అపురూప సౌందర్యం గల కుర్రాళ్ళు నాకేసి వచ్చారు. వారిద్దరి చేతిలోనూ బంగారు బెత్తాలున్నాయి. నేను ఆత్రంగా లేచి వారికి ఎదురు వెళ్ళి, నాయనలారా, మిమ్మల్ని అల్లా కాపాడతాడు, ఎవరు మీరు, ఇక్కడ ఏం చేస్తున్నారు అన్నాను. వారిలో ఒకడు తన బంగారు బెత్తం నా చేతికిచ్చి ఒకవైపు వేలు చూపి తరువాత రెండో వాడితో చెయ్యి చెయ్యి కలిపి ఎటో వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళగానే నేను వారిలో ఒకడు చూపిన వైపు నడవసాగాను. ఒక రాయి మలుపు తిరిగేసరికి నాకు ఒక పెద్ద సర్పం కనిపించింది. అది ఒక మనిషిని అప్పుడే రొమ్ముదాకా మింగేసింది. ఆ మనిషి నన్ను చూసి, రక్షించండి బాబు, రక్షించండి అని అరిచాడు. నేను వెనకగా వెళ్ళి ఆ సర్పం మెడ మీద బంగారు బెత్తంతో గురిగా ఒక్క దెబ్బ కొట్టేసరికి ఆ సర్పం చచ్చింది. తర్వాత దాని నోటి నుంచి ఆ మనిషిని బయటికి లాగేశాను. తీరా పరికించి చూస్తే ఆ మనిషి నన్ను ఆకాశంలోకి ఎత్తుకుపోయిన వాడే. వాడితో, ఏం బాబు, స్నేహితుడి పట్ల అలాగేనా ప్రవర్తించవలసింది అన్నాను. అయ్యా, నా ప్రాణం కాపాడారు, మీకు ఎంతో కృతజ్ఞుణ్ణి. కానీ ముందుగా మీకు ఒక సంగతి చెప్పాలి. నేను ఆకాశం నుంచి కింద పడిపోవడానికి కారణం మీరు స్మరించిన పేరే. ఆ పేరు మేము ఎవరమూ స్మరించం. అది చెవిన పడితే మా శక్తులు కాస్త పోతాయి అన్నాడు ఆ మనిషి. ఆ సంగతి నేను ఎరగను, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను ఇల్లు చేర్చు, నేను ఆ పేరు ఉచ్చరించనులే అన్నాను. నన్ను అతను వీపున ఎక్కించుకొని క్షణంలో మా మిద్దె మీద చేర్చాడు. నా భార్య నన్ను మళ్ళీ చూసి చాలా సంతోషించింది. మనం ఈ మనుషుల మధ్య ఉండడం మంచిది కాదు, వీళ్ళంతా పిశాచగణాలకు పుట్టిన వాళ్ళు అన్నది. అల్లా పేరు కూడా వినలేకపోవడం బట్టి ఈమె అన్నది నిజమేనని గ్రహించి, అయితే మరి మీ నాన్న కూడా వీళ్లతో ఒకటి వాడే కదా అన్నాను. మా నాన్న వీళ్లలో వాడు కాడు, వీళ్ళ ఆచారాలు ఎప్పుడూ ఆయన పాటించలేదు, వీళ్ళు చేసే పనులేవి చేయలేదు. ఆయన పోయాడు కనుక మనం ఈ దిక్కుమాలిన ఊళ్ళో ఇక కాపురం ఉండవలసిన అవసరం లేదు, ఇల్లు వాకిలి తెగనమ్ముకొని వెళ్ళిపోదాం అని నా భార్య అన్నది. ఉన్న ఆస్తి అంతా వీలైనంత హెచ్చుధరలకు అమ్మేసి పుష్కలంగా డబ్బు చేసుకుని బాగ్దాద్ వెళ్ళి అక్కడ మా ఇంట నా బంధువుల మధ్య ఉండాలని నా భార్య కోరిక. ఆ ప్రకారమే నేను నా వ్యాపార దక్షత యావత్తు వినియోగించి మా మామ సంపాదించిన ఆస్తి యావత్తు ఎంతో లాభానికి అమ్మి ఆ సొమ్ముతో ఒక ఓడ, కొంత వ్యాపార సరుకు కొన్నాను. ఆ ఓడలో నేను నా భార్య ఎక్కి దారి వెంబడి క్రయ విక్రయాలు చేసి లాభాలు సంపాదిస్తూ కాలక్రమాన బసరా చేరాము. అక్కడి నుంచి బాగ్దాద్ వెళ్ళాము. నేను నా భార్యతో సహా మా ఇంటికి వెళ్ళాను. మమ్మల్ని చూసి అందరూ ఎంతో ఆనందించారు. నేను నా వ్యవహారాలన్నీ సరిచూసుకొని నా వెంట తెచ్చిన సరుకులు దుకాణాలలో పెట్టించి బంధుమిత్రులందరి మధ్య కూర్చొని నా ప్రయాణం విషయాలన్నీ చెప్పాను. ఇక ఎన్నడూ బాగ్దాద్ విడిచి దూరదేశాలకు పోనని వాళ్ళ ఎదుట ప్రమాణం కూడా చేశాను.
ఈ ప్రమాణాన్ని ఈనాటి వరకు తప్పలేదు. సింధుబాద్ నావికుడు తన కథ ముగించాక కొంతసేపు ఎవరూ మాట్లాడలేదు. అతను మూటలు మోసే సింధుబాద్ వైపు తిరిగి, నాయనా, ఈ ధనం సంపాదించడానికి నేనెన్ని అగచాట్లు పడ్డానో చూశావా? మూటలు మోస్తూ జీవితం గడిపిన నువ్వు నాకంటే భద్రంగా బతకలేదా? నిజం చెప్పు, నువ్వు పేదవాడిగా ఉండిపోయావని నేను అపార ధనవంతుడినయ్యానని ఒప్పుకుంటాను. కానీ భగవంతుడు మనం చేసిన ప్రయత్నాలను బట్టే మనకు ఫలితాలు ఇచ్చాడు అన్నాడు. బరువులు మోసేవాడు సింధుబాద్కు ప్రణామం చేసి, అయ్యా, నేను అజ్ఞానంలో పాడిన ఆ పదాలను పట్టించుకోకండి అన్నాడు. నావికుడు సింధుబాద్ నెల రోజుల పాటు తన అతిథులకు విందులు చేసి అనంతరం బరువులు మోసేవాడిని తన కొలువులో చేర్చుకున్నాడు. వారు జీవితాంతం వరకు మిత్రులుగా ఉండి సుఖంగా జీవించారు. ఇంతటితో సింధుబాద్ సముద్రయానాలు ముగిసినవి.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.